శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సీతారామచంద్ర హనుమ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద్రదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామాయణము యుద్ధకాండ 99వ సర్గం వరకు విన్నాము. రావణుడి యొక్క అతి బలవంతులైనటువంటి విరూపాక్షుడు వంటి మహా బలవంతులను జయింపగా రావణాసురుడు భీకరంగా యుద్ధం చేసి వానరసేనలను చల్లాచెదురు చేసి లక్ష్మణునితో యుద్ధం చేసి లక్ష్మణుని దాటుకుని రాముని వద్దకు వచ్చి యుద్ధం చేస్తూ ఉన్నాడు. సామాన్యమైనటువంటి బాణ పరంపరలు పూర్తయ్యాయి. తర్వాత అస్త్రశస్త్రాలను ప్రయోగించుకుంటూ ఉన్నారు. 100వ సర్గము ప్రారంభం. శ్రీరాముడు అస్త్రమును భగ్నము చేయగా రాక్షస ప్రభు రావణుడు రెట్టింపు క్రుద్ధుడై మరి ఒక అస్త్రమును రామునిపైకి వేశాను. అంతటా రావణుడు మయుడు నిర్మించిన క్రూర ఘోర భీకర అస్త్రమును యుద్ధరంగమున రామునిపై వేయుటకు ఉపక్రమించాడు. రావణుడు ఆ అస్త్రమును వేయగా ఆ ధనుస్సు నుంచి దివ్యమైన వజ్ర సమానమైన క్రూరమైన ఆయుధములు, ముసలములు, శూలములు, గదలు ఒక్క మాటగా అన్ని వైపులకు వెదజల్లబడినవి. ప్రళయకాలమున పెనుగాలులు వీస్తున్నట్లుగా అనేక తీక్షణ క్రూర వజ్రాయుధ సమాన ముద్గరములు, పాశములు, కూటములు, దివ్యాయుధములు విల్లు నుండి ఒక్క మాటగా ఆశ్చర్యమును గొలుపుచూ వచ్చినవి. అంతటా శ్రీమంతుడు కాంతిమంతుడు రామచంద్రుడు మాయా రాక్షస ప్రభువు రావణుని అస్త్రమును దివ్య గంధర్వాస్త్రముతో అవలీలగా కొట్టెను. మహాత్ముడు శ్రీరాముడు అస్త్రమును ధ్వంసము చేయగా రావణుడు కన్నులు ఎర్రబారిపోయి క్రుద్ధుడై యుద్ధరంగమున గర్వముతో రామునిపై సౌరాస్త్రమును వేసెను. రావణుడు ఆ అస్త్రమును ప్రయోగించగా దాని నుండి గమ్మున ఘనమైన కాంతివంతమైన పెద్ద పెద్ద చక్రములు లెక్కలేనివి విచిత్రముగా వెడలి వచ్చినవి. అన్ని వైపుల నుండి ప్రకాశించుచు వచ్చిపడుచున్న చక్రములతో ప్రదేశమంతా సూర్యచంద్రుల కాంతులతో నున్న ఆకాశము వలె నున్నది.
రాముడు సేనల అగ్రభాగమును తానే నిలిచి ఉండి రావణుడు వేయుచున్న దివ్య ఆయుధములను తన బాణములతో త్రుంచివేసెను. దానవరాజు రావణుడు తాను వేసిన మహాస్త్రములను రాముని చేత భగ్నమై కింద పడిపోవుట చూసి తన బాణ నైపుణ్యముతో పదునైన అంచులు గలది 10 బాణములను రాములపైకి నాటెను. యుద్ధమున అధర్మముగా రావణుడు 10 బాణములను రాముని మర్మస్థానమును కొట్టగా రాముడు చలించకుండగా ఓర్మితో ధైర్యముతో సహించి నిలబడిన. పిదప వీరుడు యుద్ధమున జయమునే పొందెడివాడు రాముడు చాలా కుపితుడై రావణుని దేహావయవమును తాకునట్లుగా బాణములను వేసెను. అంతటా శత్రు సంహారక బలశాలి లక్ష్మణుడు యుద్ధరంగమున దానిని చూచి మిగుల క్రుద్ధుడై దివ్యమైన 7 బాణములను చేతబట్టెను. పిదప లక్ష్మణుడు వెంటనే వేగవంతమైన బాణములను వేసి మానవ శిరస్సు చిహ్నము గల రావణుని పతాకమును ముక్కలు ముక్కలుగా చేసి నేలవాలునట్టు చేసెను. శ్రీమంతుడు విక్రమాఢ్యుడు లక్ష్మణుడు ఒక బాణము తీసుకుని ప్రకాశించుతున్న కుండలములతోనున్న రావణుని సారథిని శిరమును ఛేదించి వేసెను. సౌమిత్రి వాడి అయిన 5 బాణములను తీసుకుని ఏనుగు తొండముల వలెనున్న శోభాయమానమైన రావణుని ధనుసును ఖండించి వేసెను. అంతటా విభీషణుడు ఒక గెంతు గెంతి నల్లని మేఘము వలె ప్రకాశించుతున్న పర్వతముల వలెనున్న రావణుని దివ్యాశ్వములను అన్నింటినీ పట్టుబట్టి గదతో కొట్టి చంపెను. అశ్వములు హతమైపోగా రథము నుండి రావణుడు కిందికి దూకి అన్న రావణుడు అని కూడా చూడకుండగా అలా ప్రవర్తించినందుకు తమ్ముడు విభీషణునిపై కోపమును పొందెను. పిదప విక్రమక్రముడు రావణుడు క్రోధము చెంది శక్తివంతమైన వేగవంతమైన ఆయుధమును తీసి యుద్ధరంగమున సోదరుడు విభీషణునిపై వేసెను. అంతటా లక్ష్మణుడు ఆ శక్తివంతమైన ఆయుధమును విభీషణుని చేరకముందే గమ్మున 3 బాణములు వేసి దానిని ఛేదించెను. అది చూచి వానరులు మిక్కిలి మోదమును పొందిరి. లక్ష్మణ వీరుడు బంగారు మాలలతో అలంకరింపబడిన శక్తి ఆయుధమును కొట్టగా పెద్ద ఉలకలు పడినట్లుగా అగ్నికీలలు చిమ్ముతూ యుద్ధరంగమున వెంటనే పడిపోయాను. వెంటనే రావణుడు తేజస్సుతో ప్రకాశించినది, దగ్గరకు చేరునది వీలు కానిది, దగ్గరకు చేరుటకు వీలు కానిది, సమస్తము వినాశనము చేయు మరి ఒక 10 ఘోర మహాయుధములను గ్రహించెను. మహాశక్తిమంతుడు దుష్ట రావణుడు మండుచున్న పిడుగుల వంటి కాంతివంతమైన శక్తి మహాయుధమును తీసి నేర్పుతో వేసెను. పిదప వీరుడు శౌర్య ధైర్యుడు లక్ష్మణుడు యుద్ధమందున ఆపదలో దుస్థితిలోనున్న విభీషణును చూచి విజృంభించి రక్షించెను. వీర లక్ష్మణుని మూర్తిని విభీషణుని రక్షించుటకు తన ధనుస్సును బాగా వంచి దశకంఠుని చేతిలోనున్న శక్తి ఆయుధముపై బాణవర్షమును కురిపించి దానిని బలహీనపరచెను. ధీరుడు లక్ష్మణుడు వేసినట్టు బాణముల దెబ్బలను ఎదుర్కొనుట సాధ్యము కాక రావణుడు యుద్ధమున విభీషణుని చంపుటయను మాటను విరమించుకొనెను.
సోదరుడు విభీషణుని తన శక్తి ఆయుధము నుండి రక్షించుటకు భూమి మీద నిలబడి అమోఘమైన పరాక్రమ కీర్తివంతుడు లక్ష్మణుని చూచి రావణుడు ఇట్లు పలికెను. లక్ష్మణ వీరుడా, నీ బల పరాక్రమములను మెచ్చుకొనుచున్నాను. నీవు చెలరేగి విభీషణుని రక్షించినావు. కానీ ఇప్పుడు ఆ గాఢశక్తి నీపై పడుచున్నది, చూచుకో, కాచుకో. శత్రువుల రక్తము చేత తడవబడుచున్న శక్తి ఆయుధము పరిగల వంటి నా రెండు బాహువుల చేత నీ హృదయంపై ప్రయోగింపబడి శీఘ్రము నీ ప్రాణములను తీయును. పిదప రావణుడు 8 గంటలు కట్టబడి ఉన్న మయుడు మాయతో నిర్మించినది అమోఘమైన కాంతితో శోభిల్లుచున్నది అయిన శక్తి ఆయుధమును శత్రువు సౌమిత్రిపైన వేసి గట్టిగా అరచను. అప్పుడు రావణుడు మదముతో వజ్రాయుధ సమానమైన దివ్య ఘోర శక్తి అను మహాయుధమును వేగముగా సూర్యుడు లక్ష్మణుపైకి వేసెను. రావణుడు వేసిన శక్తి ఆయుధమును చూచి శ్రీరాముడు, శక్తి ఆయుధమా, విశిష్ట పరాక్రమమూర్తి లక్ష్మణునకు క్షేమము కలుగుగాక, నీవు వ్యర్థముగుగాక, భూమిపై నీవు శక్తిహీనమునుగాక అని పలికెను. రావణుడు ప్రయోగించిన సర్పము వంటి శక్తి ఆయుధము వేగముగా వచ్చి లక్ష్మణుని వక్షస్థలమున లోతుగా గుచ్చుకొని గాయపరచెను. ప్రజ్వలించుతున్న వాసుకి నాలుకల వంటి ఆ శక్తి ఆయుధము వక్షమున తాకగానే హృదయము చిన్నము కాగా రాముని సోదరుడు, ముఖ్య సోదరుడు సౌమిత్రి నేలవాలిపోయాడు. సౌమిత్రి నేలవాలుట చూచిన రామచంద్రుడు దుఃఖమును పొంది కన్నీరు కార్చుచు క్రుద్ధుడైపోయి వెను వెంటనే రావణునితో యుద్ధము చేసెను. మహాయుద్ధమున శక్తి ఆయుధముచే గాయపడి రక్తముతో తడిసి ముద్దైన సర్పము వలెనున్న లక్ష్మణుని రాముడు చూచెను. బలశాలి రావణుడు ప్రయోగించిన శక్తి ఆయుధముచే గాయపడిన లక్ష్మణునికి గుచ్చుకొనిన అలుగులను పీకుటకు వానరులకు సాధ్యము కాకపోగా శ్రీరాముడు తన రెండు చేతులతో వాటిని పీకివేశెను. రాముడు శక్తి ఆయుధమును పీకివేయుచుండగా శక్తిమంతుడు రావణుడు రాముని మర్మస్థానములపై బాణముల వర్షము కురిపించగా సూర్యుడు రాముడు వాటిని లెక్క చేయలేదు. వానర వీరులారా, మీరు ఇప్పుడు బహు శ్రద్ధతో లక్ష్మణుని వద్ద నిలబడి ఉండండి. నేను శీఘ్రముగా రావణుని సంహారము చేయుదును. ఈ యుద్ధమున రావణుని చావునకు సమయము ఆసన్నమైనది. దుర్మార్గ రావణ, ఇదిగో ఇప్పుడే నేను తేల్చివేసేదను. వానరులారా చూడండి, గ్రీష్మము ఆఖరున జాతక పక్షి కోరుకున్న మేఘములను చూచుతున్నట్లుగా నా పరాక్రమమును రావణునకు చూపెదను. ఇదే ప్రయత్నం చేయుచున్నాను, సత్యము పలికెదను. నేను శీఘ్రము దైత్యుడు రావణుని చంపెదను. నాకు రాజ్యనాశనము, వనవాసము, దండకారణ్యమున సీతాసతికి దూరమై తిరుగుట సంప్రాప్తించినవి.
లోకములో ఘోరమైన దుఃఖములను పొందినాను, క్లేశమంది ఉన్నాను. ఎన్నో కష్టములు నష్టములు ప్రాప్తించినవి. వాటినన్నింటి నుండి బయటపడుటకు రావణ దుర్మార్గుని రణరంగమున తప్పక చంపెదను. ఎవని కారణములచే ఈ వానర సేనలను తీసుకొని వచ్చినానో, ఎవని మూలమున భూమిపై వారిని చంపినానో, ఎవరి వలన సుగ్రీవునికి పట్టాభిషిక్తుని చేసినానో, ఎవరి కొరకు సముద్రముపై అసాధ్యమైన వారధిని నిర్మించినానో, అట్టి పరమ దుర్మార్గ ధూర్త క్రూర ఘోర రావణాసురుని నేను నా కంట పడినాడు. విషసర్పము దృష్టిలో పడిన వాని వలె పక్షీంద్రుడు గరుత్మంతుని దృష్టిలో పడిన సర్పము వలె నా రెండు కనుల యందు పడిన దురంత రావణుడు ఇంకా భూమిపై జీవించునే. వానరులారా, నా మాటలు ఆలకించండి. మీరందరూ వెంటనే పోయి పర్వత శిఖరముల హాయిగా కూర్చునండి. రామరావణ యుద్ధమును చూడండి, రాముని పరాక్రమమును దర్శించండి. నేడు నేను చేయు యుద్ధమున రఘురాముని వాస్తవ రామత్వము, విక్రమము, ధైర్యము, నైపుణ్యము చూడండి. ముల్లోకములలోని వారు దేవతలు, గంధర్వులు, ఋషులు, చారణాదులు మీరు చూడగలరు. ఈ భూమండలం ఉన్నంత వరకు స్థావర జంగమాదులు, సురలు, సమస్త ప్రాణకోటి మహాసంగ్రామము గురించి చెప్పుకునే విధముగా నేను నా ప్రావీణ్యమును చూపించెదను. విక్రమరాజితుడు రాముడు అలా పలికి యుద్ధరంగమున సావధానముగా నిలిచి బంగారు అలంకరణలతో కూడి ఉన్న వాడి అయిన శక్తి బాణములతో అహంకారి రావణుని గట్టిగా కొట్టాను. అంతటా రావణుడు శీఘ్రముగా నారాచ బాణములను, ముసలములను మొదలైన గొప్ప ఆయుధములను మేఘముల నుండి తీసి మేఘముల నుండి నీటిధారలు కురిగినట్లుగా రామునిపై కురిపించుకొట్టాను. ఆ విధముగా రామరావణులు బాణకోటితో పరస్పరము స్థిరముగా యుద్ధము చేయగా దిక్కులు పిక్కటిల్లినట్లు బ్రహ్మాండమైన శబ్దములు పుట్టెను. రామరావణుల బాణములు ఒకదానితో ఒకటి గుద్దుకుని బద్దలై చిందరవందరై వెలుగొందుచున్న కొసలతో ఆకాశము నుండి భూమిపై గుట్టలు గుట్టలుగా పడెను. ఆ విధముగా రామరావణులు యుద్ధము చేయుచుండగా నారి సంధించిన ధ్వనులు నలుదిశలా వ్యాపించి ప్రాణకోటి భయపడిపోగా చూచువారికి అద్భుతముగా కనిపించెను. క్రుద్ధుడైన సూర్యుడు మహాత్ముడు రాముడు ధనుసును చేతబట్టి యుద్ధమున రావణునిపై బాణములు వేయుచుండగా వాయువు చేపట్టబడిన మేఘముల వలె రాక్షసులతో కూడిన రావణుడు పారిపోయెను. 100వ సర్గము సమాప్తము.
101వ సర్గము ప్రారంభము. ఘోర క్రూర రావణుడు యుద్ధమున తన శక్తిని ఉపయోగించి లక్ష్మణుని కొట్టగా లక్ష్మణుడు రక్తసిక్తుడై మూర్ఛ చెంది నేలపడి ఉండగా రాముడు చూచెను. సోదరుడు లక్ష్మణుని చూచి చింతించి రావణుని చూచి క్రోధము చెంది రావణునితో అత్యంత పట్టుదలతో పోరుసలుపుచు తన పక్కనే ఉన్న సుషేణునితో సోదరుని గురించి ఇట్లు పలికెను. వైద్య సుషేణ చూడుము, రావణుని శక్తి బాణము దెబ్బతిని శక్తి క్షీణించి లక్ష్మణుడు శోకముతో దెబ్బతినిన పాము వలె నేలబడి బాధపడుచూ ఉన్నాడు. సుషేణ, మహితాత్ముడైన లక్ష్మణుడు రక్తసిక్తుడై నేలవ్రాలుట చూడగా నాకు ఎంతయో దుఃఖము కలుగుతున్నది. ఈతడు లేకుండా కలలో కూడా శత్రువును జయించుట ఇట్లగును. నా తమ్ముడు లక్ష్మణుడు గుణవంతుడు, మెచ్చుకొనదగినవాడు. ఈతడు నేలను పడిపోవగా నాకు ఈ ఖ్యాతి ఎందుకు, జీవితం ఎందుకు, సుఖం ఎందుకు? ఈ దారుణ వేదన భరించుటెట్లు ఏమని చెప్పుదను? నా పరాక్రమము సిగ్గుపడుచున్నది, నా ధనుసు చేతి నుండి జారిపోవుచున్నది, నా బాణములు బలహీనమోగుచున్నవి, దుఃఖముతో నా కన్నులు చెమ్మగిల్లుచున్నవి. స్వప్నమున మానవుని అవయవములు దుర్బలములై పట్టుతప్పినట్లు నా దేహభాగములు సర్వము కోల్పోయినట్లున్నవి. మనస్సు మృత్యువును కోరుచున్నది. నా సోదరుడు సౌమిత్రి యుద్ధభూమిలో శక్తి బాణపు దెబ్బ చేత స్పృహ కోల్పోయి మూలుగుచూ ఉన్నాడు కదా. మర్మభాగములో గాయపడినవి మిక్కిలి ఆయాసము పొందుచున్నాడు. తన ఆరవ ప్రాణమైన తమ్ముడు లక్ష్మణుని చూచి రాముడు దుఃఖాగ్నిలో దహించబడుచు యుద్ధభూమిని నిర్వేదముతో నిలబడి ఉన్నాడు. సోదరుడు లక్ష్మణుడు దెబ్బతిని నేల మీద మట్టిలో దొర్లుచూ ఉండగా రాముడు వ్యాకులము చెంది ఇంద్రియములతో తమ్ముని చూచి మిక్కిలి ఏడ్చెను. సూర్యుడా సుషేణ, యుద్ధమున జయము సిద్ధించినను భూమిపై చంద్రుడు కనిపించకుండగా సంతోషము కలుగునట్లు నాకు కొంచెము కూడా సంతోషము కలగదు. బంధువులపై ప్రేమ చూపువాడు, సత్యగుణ సంపన్నుడు లక్ష్మణుని శత్రురాజు రాక్షసరాజు మూర్ఖుడు రావణుడు ఇటు దుస్థితి తెచ్చినాడు. దేశ దేశములందు మంచి భార్యలు కష్టపడకుండగా ఎప్పుడూ దొరుకుతూ ఉందురు. దేశములలో బంధువులు ఎందరో లభించుచుందురు. కానీ ఏ దేశమందైనా తృప్తినిచ్చాడు తమ్ముడు లభించునే.
రాముడు ఆ విధముగా సోదరుని కొరకు ఘోరముగా దుఃఖం పొందుతూ బాధపడుచు దీనముగా అటునిటు తిరుగుచూ ఏడ్చుచుండెను. లక్ష్మణుని వంటి ఎదురులేని బుద్ధిమంతుడైన తమ్ముడే లేనిచో నాకు ఈ రాజ్యం ఎందుకు? మాత ధన్యురాలు సుమిత్ర కొడుకు గురించి ఇప్పుడు ఏమని చెప్పుదును? మాతృ సమానురాలైన సుమిత్రకు లక్ష్మణుని గురించి ఈ వార్త చెప్పగానే ఆమె నిందింప నేను ఎట్లు భరింతును? కైకకు ఏమని చెప్పుదును? సాధ్వి కౌసల్యకు ఏమని చెప్పుదును? సౌమిత్రి లేకుండా కళంకుడనై అడవుల నుండి అయోధ్య నగరమునకు వెళ్ళిన యోగ్యుడు అకళంకుడైన నా తమ్ముడు భరతుడు ప్రశ్నించిన, సోదరుడు శత్రుఘ్నుడు వచ్చి అడిగిన వారితో ఏమని చెప్పుదును? బంధువులందరి చేత నిందింపబడుచు హీనముగా బ్రతుకుట కంటే చనిపోవుటే నిజముగా మంచిదగును. నా సోదరుడు ఇలా మృత్యువు పొందుటకు నేను ఏ జన్మలో ఏమి పాపము చేసి ఉన్నాను? మానవ కోటి చేత పూజింపబడువాడా సౌమిత్రి సోదరా, నాకు సహాయము ఇయ్యకుండా నన్ను విడిచిపెట్టే పరలోకమునకు వెళ్ళిపోదువా? నేను నీ సోదరుడను, రాముడను, అగ్రజుడను. నేనిట్లు విలపించుచుండగా నీవు అలా పలుకకుండా ఉన్నావేమి? ఇక లేచి చూడవయ్యా, నిద్రను విడువుము, కళ్ళు విప్పి దీనుని చూడుము. మహాభుజ లక్ష్మణ, నేను ఎప్పుడో పర్వతములపైన వనములలో శోకించుచుండగా నీవు నా వద్దకు వచ్చి భక్తితో నన్ను ఓదార్చి నా బాధను పోగొట్టి నాకు సంతోషము కలిగించినావే. శోకించుతున్న రాముని చూచి తాను లోలోన చాలా బాధ పొంది అప్పుడు సుషేనుడు రామునితో ఇట్లు పలికెను. మాన్య రామ, విక్రముడా, ధైర్యవంతుడా, వ్యాకులత పొందకము. యుద్ధభూమిలో శత్రువుల బాణకోటి కారణమైన దుఃఖమును విడిచిపెట్టుము. మాన్యుడు ధీరుడు లక్ష్మణుడు మరణించలేదు, నేలను పడి ఉన్నాడు. ముఖమున కాంతి సౌందర్యము ఏమాత్రము తగ్గలేదు. ముఖమున వికారమేమీ కనపడటలేదు. శరీరము నల్లబడినదంతే. చూడగా ఈతని ముఖము కళతో ప్రశాంతముగానే ఉన్నది. చేతులు పద్మముల వలె ఎర్రగా ఉన్నవి. కంటి చూపులు ప్రసన్నముగానున్నవి. రఘోత్తమ, కావున నీ తమ్ముడు లక్ష్మణుడు సగౌరవముగా ఈ భూమి మీద పూర్తిగా జీవనముతోనే ఉన్నాడు. దుఃఖము మానుము. అతని గుండె బాగుగానే కొట్టుకొనుచున్నది. ఈతడు నేలపడి నిద్రపోవుచున్నాడు. హృదయ శ్వాస బాగానే ఉన్నది. ఈతని గుండెకాయ మాటిమాటికి తగిన రీతిని బాగుగా చలించుచున్నది. ఈతడు తప్పక సజీవముగానే ఉన్నాడని తోచుతున్నది. శోక మహాగ్నితో దహింపబడుచు బాధపడుచు ఉన్న రామునితో వైద్యుడు సుషేనుడు ఆ విధముగా పలికి తన పక్కనున్న హనుమను చూచి చేయవలసిన కార్యమును గురించి చెప్పెను.
సౌమ్యుడా వానరోత్తమ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. ఇదివరలో జాంబవంతుడు చెప్పిన ఓషధులుండు పర్వత ప్రాంతమునకు వెళ్ళి దానిని దక్షిణ శిఖరముననున్న సావర్ణ్యకరణి, సంజీవకరణి, విశల్యకరణి, సంధానకరణి అను ఓషధులను తెమ్ము, నీవు తెమ్ము. ఆ ఓషధులతో సేవ చేసిన లక్ష్మణుడు మూర్ఛ నుండి తప్పకుండా తేరుకొనును. శ్రీమంతుడు హనుమంతుడు సుషేణుని మాటలను ఆలకించిన వెంటనే ఆ ఓషధులను పర్వతమును చేరుకొని మహిమగల ఓషధులను తెలియక చింతించెను. అంతటా శ్రీకర ఆంజనేయుడు దివ్య ఔషధములు గల ఔషధములున్న తీగలను గుర్తించలేక చింతించి తన కార్యసిద్ధికై మొత్తము పర్వతముననే సంతోషముతో తీసుకుని పోవుటకు నిశ్చయించుకొనెను. సుషేణుడు చెప్పిన దివ్య ఔషధములుండు మానిత ప్రదేశం ఇదే అని తోచుతున్నది, ఇందులో ఎటు సందేహము లేదు అని పావనిని ఎంచెను. నేను ఈ ఔషధులను తీసుకొనకుండా వెళ్ళినచో చాలా కాలమంతా ఇక్కడే దాటిపోవును, తెలివి తక్కువతనము అగును, అలసత్వముచే దోషము కలుగును, తరువాత చింతించవలసి వచ్చును. ఆ విధముగా ఆలోచించే వానర వీరుడు హనుమ వెంటనే పర్వతం వద్దకు చేరి దాని శిఖరమును గట్టిగా చేతులతో పట్టుకొని ముమ్మారు ఊపి పుష్పములతో నిండిన వృక్షములతో సహా పైకెత్తెను. హనుమ జలములతో నిండి ఉన్న నీలి మేఘము వలెనున్న పర్వత శిఖరమును పట్టుకొని తన శక్తినంతా ఉపయోగించి ఆకాశ వీధిలోనికి క్షణకాలములో గెంతెను. విక్రముడు హనుమ ఆ శిఖరముతో మహావేగముతో ధైర్యముగా తిరిగి వచ్చెను. పిమ్మట ఆ పర్వత శిఖరమును క్రిందికి దింపి తాను కొంచెము విశ్రమించి పిమ్మట సుషేణుతో ఇట్లు పలికెను. వానరోత్తమ సుషేణ, నాకు ఓషధుల విషయము తెలియక పర్వత శిఖరమును మొత్తము పట్టి తెచ్చినాను. జ్ఞానమైన నీవు ఈ ఓషధుల సంపదను తీసుకొనుము. సుషేణుడు సంతోషదాయకమైన హనుమ మాటలను ఆలకించి అతనిని మెచ్చుకుంటూనే వెంటనే తన బుద్ధిని ఉపయోగించి శిఖరమునున్న కావలసిన దివ్య ఓషధుల సంపదలను తీసుకున్నాను. దేవతలకు కూడా తెలుసుకొనుటకు సాధ్యము కాని ఓషధులను శిఖరముతో సహా పావని తెచ్చినాడు అని వానరులు హనుమను స్తుతించిరి. ఇతడు మహా గొప్పవాడని మెచ్చుకొనిరి. పిమ్మట కాంతిమంతుడు వైద్యుడు సుషేణుడు ఓషధులను తెచ్చి నలగగొట్టి వాటిని శీఘ్రముగా మాన్య లక్ష్మణునికి ముక్కు రంధ్రముల వద్ద వాసన చూపించెను. అలా ఓషధి వాసన చూపించగానే ఇలా లక్ష్మణునికి గుచ్చుకున్న శల్యములన్నీ ఊడిపోయెను. అంతటా లక్ష్మణుడు బాధలన్నీ తొలగిపోయిన రోగి వలె వజ్ర సమానమైన దేహంతో లేచెను. అలా అవలీలగా లక్ష్మణుడు శీఘ్రము పైకి లేవగా చూచిన వానర వీరులందరూ తమ బెంగలన్నీ పోయి సంతోషముతో బాగుబాగు అని స్తుతించారు. అంతటా రాముడు లక్ష్మణుని చూచి సోదర కౌగిలించుకొనుమను పలుకుచు తాను లక్ష్మణుని కౌగిలించుకొనగా కన్నుల నుండి ఆనంద బాష్పములు రాలినవి. రామచంద్రుడు లక్ష్మణుని తనివితీరా కౌగిలించుకొని ములుకులన్నీ నాశనమైపోయి దృఢ శరీరము పొంది తిరిగి జన్మనెత్తావు. నేను భాగ్యవంతుడను అని పలికెను. నాయనా లక్ష్మణ, ప్రియ సోదర, నీ ప్రాణములు విడుచుట జరిగినచో నాకు ఈ జీవితం ఎందుకు? భార్య సీత ఏ పాటిది? నీవే లేకపోయినచో విజయము కూడా సర్వము వ్యర్థమే. విధి ఆ విధముగా రామచంద్రుడు ప్రేమతో పలుకుచూ ఉండగా ఆలకించిన ముదము చెంది లక్ష్మణుడు తడబడుచున్న మాటలతో రామచంద్రునితో భక్తితో ఇట్లు పలికెను. విక్రమశాలి రామ, ధన్య అగ్రజ, గతములోని రావణుని చంపెదనని మహాప్రతిజ్ఞ చేసి ఉన్నావే, ఇప్పుడు పిరికివాడవే ఈ విధముగా పలుకుట నీకు ఎంత మాత్రము తగునా? సత్యమును పలుకువారు అనిన మాటను నిలుపుకొనరా? చేసిన ప్రతిజ్ఞను పాటించువారే భూమిని పాలన చేయుట ధర్మము కాదా? ధర్మపాలన నీ లక్షణము కదా. నా కొరకు నిరాశ చెందుట ఎంత మాత్రము ఇంకా పనికిరాదు. పట్టుబట్టి ఎలాగైనా దశకంఠుని కూలుచుటే నీ తక్షణ కర్తవ్యము. కావున వెంటనే నీ ప్రతిజ్ఞను పాలించుము. నీ బాణములో తాకిన వాడు నిలబడునే. సింహము కోరలలో చిక్కుకొనిన ఏనుగు వలె నీ బాణములలో చిక్కుకొనిన వాడు తప్పక ప్రాణములను పోగొట్టుకొనుడా. రాఘవ, నీ బాణ పరాక్రమము చేత సూర్యుడు అస్తమించకముందే యుద్ధభూమిలో ద్రోహి రావణుడు అంతము అందవలెనని నేను కోరుచున్నాను. పూజ్య రామ, నీకు ప్రతిజ్ఞ నిలుపుకొనవలెనని కోరికయున్నచో రావణుని చంపుము. నీ ప్రతిజ్ఞ నిలుపుకొని సీతను పొందుము, రాజ్యమును పొందుము, నా మాటలను నిలబెట్టుము. 101వ సర్గము సమాప్తము. స్వస్తి. శ్రీరామార్పణమస్తు.